హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు చంద్రసేన. చంద్రగిరి రాజ్యాన్ని ఉగ్రసేనుడనే రాజు పాలించేవాడు. అతను కఠినుడు, క్రూరుడు, మూర్ఖుడు కూడా. అటువంటి వాడి కింద కొలువు చేయటం అంటే ప్రధానమంత్రి మొదలుకొని సామాన్య భటుడి దాకా అందరికీ బాధగానే ఉండేది. ఉగ్రసేనుడి భార్య శాంతాదేవి. ఆమె పేరుకు తగ్గట్టే అతి సౌమ్యురాలు, సుగుణవతి, దయాపరురాలును. రాజభవనంలో వాళ్ళు, నగరంలో వాళ్ళు కూడా రాజును చూసి ఎంత భయపడేవాళ్ళో తమ రాణిని చూసి అంత జాలిపడేవాళ్ళు. జాలిపడటం దేనికంటే శాంతాదేవికి పిల్లలు లేరు. పిల్లల కోసం ఆమె ఎంత తపించిపోయిందో ప్రజలు కూడా అంత తపించిపోయారు. శాంతాదేవి కడుపున ఒక నలుసు పుడితే ఆ బిడ్డను రాజుగా ప్రకటించి ఉగ్రసేనుణ్ణి అడవులకి తరమటానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉగ్రసేనుడు నిస్సంతుగా చనిపోతే రాజ్యం ఏ పరరాజు పాలైతుందోనని మంత్రి మొదలైన వారి భయం. ఇలా ఉండగా చంద్రగిరి నగరానికి ఒకనాడు ఒక ముని వచ్చాడు. ఉగ్రసేనుడు ఆయనకు ఆతిథ్యమిచ్చాడు. రాణి ఆ మునితో తనకు గల సంతాన వాంఛ గురించి చెప్పింది. ముని తన కమండలం నుంచి ఒక పండు తీసి రాణి చేతిలో పెట్టి, అమ్మా, ఈ రాత్రి పడుకోబోయే ముందు దీనిని తిని నిద్రపో. నీకు ఒక ఆడపిల్ల పుట్టి కాలక్రమాన ఈ దేశానికి రాణి అవుతుంది అని చెప్పాడు. ఆ సాయంకాలము ముని తన దారిన వెళ్ళిపోగానే ఉగ్రసేనుడు తన భార్యతో, నువ్వు ఆ ముని ఇచ్చిన పండు తినకు. ఆడపిల్ల పుట్టడం కూడా ఒక వరమేనా? నా అనంతరం రాజ్యాన్ని ఒక ఆడది ఏలటం నేను ఎంత మాత్రమూ సహించను అన్నాడు. ఏదో ఒక బిడ్డ అంటూ కలగనివ్వండి. ఆ ముని ఎంతో ఆదరంతో ఇచ్చిన పండును తినకుండా ఉండటం అపచారం. ఆయన మహాత్ముడు అంటూ శాంతాదేవి తన భర్తను వేడుకున్నది. తన మాట కాదన్నందుకు ఉగ్రసేనుడు మండిపడ్డాడు. ఆ ముని అంత మహాత్ముడైతే నీకు మగపిల్లాడు కలిగేటట్టు అనుగ్రహించలేకపోయాడా? నన్ను అవమానించడానికే నీకు ఆ పండు ఇచ్చాడు అంటూ ఆ ధూర్తరాజు ముని ఇచ్చిన పండుని తెచ్చి బలం కొద్దీ దూరంగా విసిరేశాడు. అదే సమయానికి ఒక కాపు స్త్రీ పొలం నుంచి గడ్డి తట్ట ఎత్తుకుని నెత్తిన పెట్టుకుని రాజభవనం పక్కగా తన ఇంటికి పోతున్నది. రాజు విరిసిన పండు ఆ కాపు మనిషి నెత్తిన ఉన్న గడ్డి తట్టలో పడింది. ఆ మనిషి ఆ తట్టను ఇంటికి తీసుకుపోయి గడ్డిని పశువులకు వేయటానికి గాను తట్ట వంచేసరికి అందులో పండు కనిపించింది. అది తన తట్టలోకి ఎలా వచ్చిందో ఆ మనిషికి అర్థం కాలేదు. ఏ దేవతలో ఆకాశం నుంచి ఆ పండును పడేసి తనను అనుగ్రహించి ఉంటారనుకుని ఆమె ఆ పండును భక్తిగా కళ్ళకద్దుకొని తినేసి పడుకొని నిద్రపోయింది.
ఆ కాపు మనిషి రాణి కన్నా కూడా పెద్దది. ఆమెకు పిల్లల్లేరు. కానీ ఈ పండు తిన్న కొద్ది కాలానికే ఆమె గర్భవతి అయింది. తాను గర్భవతి కావటానికి పండే కారణమై ఉంటుందని ఆమె తన భర్తతో చెప్పింది. క్రమంగా ఈ సంగతి చుట్టుపక్కల వాళ్లకు కూడా తెలిసింది. కానీ ఎవరూ నమ్మలేదు. అలాంటివి పేదవాళ్ళకి జరగవు. ఏ మునీశ్వరుడో ఏ మహారాణికో పండిస్తే అది తిన్న ఫలితంగా పిల్లలు పుట్టి వాళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు. అంతేగాని పేద కాపు స్త్రీలకు అలాంటివి సాధ్యం కాదు అనుకున్నారు అందరూ. కాలక్రమాన కాపు మనిషికి ఒక ఆడపిల్ల కలిగింది. ఆమె ఆ బిడ్డను తీసుకుని నగరంలోని దేవి ఆలయానికి వెళ్ళి తన శక్తి కొద్దీ దేవికి ముడుపులు చెల్లించింది. అదే సమయానికి రాణి శాంతాదేవి కూడా ఆలయానికి వచ్చింది. ఒక సామాన్య కాపు మనిషి చేతిలో వెలిగిపోతున్నట్టుగా ఉన్న పసిగుడ్డుని చూసి ఆశ్చర్యపడి, ఎవరి బిడ్డ ఇది అని అడిగింది. కాపు మనిషి తాను పండు తిన్న కథంతా చెప్పింది. వివరాలన్నీ విన్నాక రాణికి సంగతి బోధపడింది. తాను తినవలసిన పండును ఈ కాపు మనిషి తిని తాను కనవలసిన పిల్లను కన్నది. ఆ పిల్ల పెరిగి పెద్దదై తమ రాజ్యాన్ని తప్పక ఏలుతుంది. ఆ మహాముని నోటి మాట అబద్ధం కాదు. అందుచేత రాణి ఆ కాపు మనిషితో, ఒసే, ఈ బిడ్డ అచ్చగా నీ బిడ్డే అనుకోకు, ఇది నా బిడ్డ కూడాను. దీనికి ఏ లోటు రానివ్వకు. దీన్ని రాణివాసంలో పెంచినట్లు పెంచుదాం అన్నది. కాపు మనిషి ఆనంద పారవస్యంలో మునిగి తేలుతూ రాణికి 1000 దండాలు పెట్టింది. ఆనాటి నుంచి ఇద్దరూ ప్రతి సాయంకాలము దేవి ఆలయంలో కలుసుకునేటందుకు ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత శాంతాదేవి తన భవనానికి దగ్గరలోనే ఒక బాల క్రీడా మందిరం కట్టించి దాన్ని కనిపెట్టుకుని ఉండటానికి కాపు దంపతులకు అందులోనే వసతి కలిగించింది. అక్కడికి నగరంలోని ఉన్నత కుటుంబాలకు చెందిన పిల్లలు వచ్చి రకరకాల ఆటలు ఆడుతూ ఉండేవారు. వాళ్ళ ఆటలు చూసే నెపం మీద రాణి రోజూ అక్కడికి వెళ్ళి కాపు కుమార్తెను ఆడించేది. ఆ బిడ్డకు చంద్రసేన అని రాణి నామకరణం చేసింది. చంద్రసేన కావటానికి కాపు కూతురే అయినా మిగిలిన కులీనుల బిడ్డలకు ఎందులోనూ తీసిపోయేది కాదు. అందరితో పాటు చదువుకున్నది. మగపిల్లలతో సమానంగా విలువిద్య, కత్తిసాము, గుర్రపు స్వారీ నేర్చుకున్నది. ఆ పిల్ల ధరించే దుస్తులు, ఆభరణాలు చూసి ఆమె కాపు పిల్ల అని ఎవరూ అనుకునేవారు కాదు.
చంద్రసేన 16 ఏళ్ల వయసుదై ఉండగా రాజుకు ఆమె జన్మ రహస్యం తెలిసింది. తాను పారేసిన పండు వృధా పోలేదు. దాన్ని ఎవరో తక్కువ జాతి స్త్రీ తిని తన రాజ్యానికి వారసురాలైన పిల్లను కన్నది. ఉగ్రసేనుడిది సహించలేకపోయాడు. ఈ రహస్యము తన భార్యకు మొదటి నుంచి తెలుసునని, పాముకు పాలు పోసి పెంచిన విధంగా ఆమె ఈ పిల్లను చాటుగా సాకుతున్నదని కూడా రాజు తెలుసుకున్నాడు. ఆయన వెంటనే తన రాణిని కారాగృహంలో పెట్టించి చంద్రసేనను చంపమని తన భటులకు ఆజ్ఞను ఇచ్చాడు. బాల క్రీడా మందిరాన్ని మూసేశారు. చంద్రసేన తల్లిదండ్రులైన కాపు దంపతులకు దేశ బహిష్కారం విధించబడింది. రాజభటులు చంద్రసేనను చంపటానికి నగరం వెలుపలకు తీసుకుపోయారు. కానీ వాళ్ళు ఆమెను చంపలేదు. తమ రాణిని కారాగృహంలో ఉంచినందుకు వాళ్ళకి రాజుపైన చాలా కోపంగా ఉన్నది. అందుచేత వాళ్ళు చంద్రసేనకు తమ గుర్రాలలో ఒకటి ఇచ్చి అరణ్యంలోకి పారిపోమ్మని చెప్పి ఏ అడవి మృగాన్నో చంపి దాని నెత్తురు కత్తులకు రాసి రాజుకు చూపించారు. అరణ్యంలోకి పారిపోయిన చంద్రసేన తిన్నగా అటవికుల పల్లెకు పోయింది. ఈ ఆటవికులు నిజానికి అరణ్యవాసులు కారు. ఒకప్పుడు చంద్రగిరిలోనే ఉండిన ఒక తెగకు చెందినవాళ్లు. వాళ్ళు కొన్ని రాజశాసనాలు ధిక్కరించడం చేత ఉగ్రసేనుడు వారిని అరణ్యాల్లోకి తరిమివేశాడు. అక్కడ కూడా వాళ్ళని శాంతంగా ఉండనివ్వక అస్తమానము వాళ్ళపైకి దండు పంపి హింసాకాండ నడిపించేవాడు. అరణ్యంలో చేరి ఆటవిక జీవితం జీవించే ఈ తెగలోని యువకులు అనేక రకాల యుద్ధతంత్రాలు నేర్చి రాజు తమ పైకి పంపే సేనలను నిర్మూలిస్తూ వచ్చారు. చంద్రసేన ఆటవికులకు తన కథ అంతా చెప్పి, మీకు రాజు బాధ లేకుండా చేస్తాను, నా వెంట రాజధానిపైన యుద్ధానికి బయలుదేరండి అన్నది. ఆటవికుల పెద్దలు కూడబలుకుకొని సరేనన్నారు. చంద్రసేన మగవేషం వేసుకుని 200 మంది ఆటవిక యోధులను మాత్రమే వెంటబెట్టుకుని చంద్రగిరికి బయలుదేరింది. నిరాయుధులుగా వచ్చేవారిని చూసి ఎవరూ అడ్డగించలేదు. చంద్రసేన తన ఆటవికులతో ముందుగా ఆయుధాగారానికి వెళ్ళి దొమ్మి చేసి ఆయుధాలు సంపాదించింది. తర్వాత అందరూ కలిసి రాజభవనం మీద దాడి చేశారు. ఉగ్రసేనుడొక్కడే కత్తి తీసుకుని పోరాడి వీరమరణం పొందాడు. తర్వాత ఆమె సింహాసనం మీద కూర్చొని సభికులందర్నీ పిలిచి వారి అనుమతితో రాణి అయింది. శాంతాదేవికి కారాగార విమోచనం కలిగింది. కాపు దంపతులు తిరిగి వచ్చారు.
చంద్రసేన పట్టాభిషేకం చాలా వైభవంగా జరిగింది. ఆమె కథను పాటలు గట్టి పాడారు. తర్వాత ఆమె ఆటవికులకందరికీ నివాసాలు తిరిగి ఏర్పాటు చేసి వారిలో మహాశూరుడైన యువకుణ్ణి పెళ్లాడి చాలా కాలం సుఖంగా రాజ్యం చేసింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు నెల జీతం. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను పరమ పిసినిగొట్టు. ఒకసారి అతను ఒక పనివాణ్ణి పెట్టుకున్నాడు. పనిలో పెట్టుకునే ముందే రైతు వాడితో, ఒరే, నెలకు నీకు 4 రూపాయలు జీతం ఇస్తాను. కానీ వాటిని నువ్వు సంపాదించుకోవాలంటే నేనడిగే 4 ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పాలి. చెప్పలేకపోతే నీకు 4 రూపాయలకు బదులుగా 4 మొట్టికాయలు ఇచ్చుకుంటాను అన్నాడు. అట్లాగే చెయ్యండి అన్నాడు పనివాడు. వాడికి రైతు యొక్క దురుద్దేశం అర్థం కాలేదు. పనివాడు నెల పొడుగునా చచ్చేటట్లు అడ్డమైన చాకిరీ చేశాడు. నెల పూర్తి అయింది. రైతు వాణ్ణి పిలిచి, ఒరే, నీకివేళ జీతం ఇవ్వాలి. అట్లా లోపలికి వచ్చి నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పి నీ జీతం సంపాదించుకో అన్నాడు. ఇద్దరూ చలిమంట దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. దానికి సమీపంలోనే ఒక పిల్లి చుట్ట చుట్టుకొని పడుకొని ఉన్నది. రైతు పనివాడికి పిల్లిని చూపించి ఇదేమిటి అని అడిగాడు. పిల్లి గదండి అన్నాడు పనివాడు. కాదు, శుచిత్వం. తప్పు చెప్పినందుకు ఒక మొట్టికాయ తీసుకో అంటూ రైతు పనివాడి నెత్తిన ఒక మొట్టికాయ వేశాడు. తర్వాత రైతు నిప్పును చూపించి ఇది ఏమిటి చెప్పు అన్నాడు. నిప్పు అన్నాడు పనివాడు. కాదు, సుఖం. తప్పు చెప్పినందుకు మరో మొట్టికాయ అన్నాడు రైతు. తర్వాత రైతు నీటి కుండను చూపించి అదేమిటి అన్నాడు. మట్టి కుండేగా అన్నాడు పనివాడు. తప్పు, దాన్ని శరీరమనాలి అంటూ రైతు మూడో మొట్టికాయ ఇచ్చుకున్నాడు. చివరికతను ఆ ఇంటి కప్పు కేసు చూపించి అదేమిటి అని అడిగాడు. కప్పు అన్నాడు పనివాడు. కాదు, ఎత్తు అనాలి అంటూ రైతు వాడికి నాలుగో మొట్టికాయ ఇచ్చుకొని, కిందటి నెల పనిచేసినందుకు నీ జీతం ముట్టింది. నీకిష్టమైతే ఇదే పద్ధతి మీద ఇంకో నెల పనిచేసి జీతం పుచ్చుకో, ఇష్టం లేదా వెళ్ళిపో అన్నాడు. అప్పుడే వెళ్ళనులేండి, మీ ప్రశ్నలకు సరి అయిన బదులు చెప్పేదాకా ఉండి ఆ తర్వాత పోతాను అన్నాడు పనివాడు. తర్వాత కొంతసేపటికి రైతు పొలానికి వెళ్ళాడు.
పనివాడు పిల్లి తోకకు నూనెగుడ్డ చుట్టి అంటించి దాన్ని ఇంటి కప్పు మీదకి ఎక్కించాడు. కప్పు అంటుకున్నది. పనివాడు కుండలో నీళ్లు పోసి మంటల మీద ఊయసాగాడు. దొడ్లో పని చూసుకుంటున్న రైతు భార్య ఇంటి కప్పు మండుతూ ఉండడం చూసి, నీళ్లు పుక్కిలించి చూస్తే నిప్పు ఆరుతుందట్రా, పొలానికి పోయి మీ యజమానితో చెప్పిరా అన్నది. పనివాడు పొలానికి వెళ్ళి రైతుతో, అయ్యా, శుచిత్వము సుఖాన్ని తీసుకొని ఎత్తుకు వెళ్ళింది. ఎత్తు మహాసుఖంలో ఉంది. శరీరంలో ఉన్న నీరంతా ఊసినా ఏమీ ప్రయోజనం లేకపోయింది. ఇక నేను పోతున్నాను అంటూ తన దారిన వెళ్ళిపోయాడు. పనివాడు చెప్పింది ఒక్క ముక్క కూడా రైతుకు అర్థం కాకపోవడం చేత అతను ఇంటికి పోలేదు. రైతు ఇల్లు, అందులోని సామాన్లు శాంతం పరశురామ ప్రీతి అయిపోయాయి. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.